సరికొత్త ఆలోచనలతో సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేయడంలో నేటి తరం ముందుంటుంది. వినూత్నమైన వ్యాపార ఆలోచనలతో అంకుర పరిశ్రమలు స్థాపించేందుకు మేము సైతం అంటోంది. అలాంటి వారి కోసం ప్రభుత్వాలతో పాటు పలు విద్యా సంస్థలు సహకారం అందిస్తున్నాయి. అందులో భాగంగానే గుంటూరు ఆర్వీఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో నెస్ట్ పేరుతో అంకుర కేంద్రం ఏర్పాటైంది. అది విద్యార్థులకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందామా?
యువత చదువుకొని ఉద్యోగాలు సంపాదించడం కాదు, ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా వారు ఎదగాలి. ఇది ఉన్నత విద్యలో ప్రత్యేకించి సాంకేతిక విద్యలో ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం ఇదే. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ department of science and technology విభాగం వారు ముఖ్యమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీల్లో తమ యొక్క కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఆర్థిక సహకారం దాదాపు 4 కోట్ల మేర వారందరూ కూడా ఇచ్చి ఆ కాలేజీలను కొంత ఫండింగ్ పెట్టుకొని ఈ ఇంక్యుబేషన్ సెంటర్లను ఏర్పాటు చేసే దిశగా కూడా department of science and technology ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగా గుంటూరులోని RVRJC engineering కాలేజీలలో కూడా 5 కోట్లతో ఇంక్యుబేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఇది ఎలా పనిచేస్తుంది, ఇక్కడ విద్యార్థులకు సంబంధించి కల్పిస్తున్న సౌకర్యాలు ఏంటి, దీని ప్రధాన లక్ష్యాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాం రండి. విద్యార్థుల సృజనాత్మక ఆలోచనలకు సంబంధించి చర్చించుకునేందుకు ప్రత్యేకంగా ఐడియాస్ రూమ్ ఈ ఇంక్యుబేషన్ సెంటర్లో ఉంటుంది. వారి యొక్క ఆలోచనల గురించి వారందరూ కూడా ఇక్కడ కూర్చొని చర్చిస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా కూడా ఇక్కడ వారి సంబంధించిన ఆలోచనలు చర్చించి దానికి సంబంధించి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా తయారు చేసుకోవాలి అంతా కూడా, అంటే వారి యొక్క ఆలోచనలకి ఒక ఊహాజనిత రూపం అంతా కూడా ఇక్కడే పురుడు పోసుకుంటుంది. ఇక్కడ వారి ఆలోచనలకు సంబంధించి ఒక స్క్రీన్ ప్రజెంటేషన్ చేసేందుకు వీలుగా కూడా ఒక పెద్ద స్క్రీన్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. వారందరూ కూడా తమ స్క్రీన్ దానిపైన ప్రజెంట్ చేసి దానిలో ఉన్న మార్పులు చేర్పుల గురించి కూడా విస్తృతమైనటువంటి చర్చకు పెట్టేటువంటి అవకాశం కూడా ఇక్కడ ఈ సెంటర్ ద్వారా వారు కల్పించబోతున్నారు. ఈ అంకుర కేంద్రం లక్ష్యాలు అలాగే ఈ పనితీరుపై మాట్లాడేందుకు మనతో పాటు దీనికి సంబంధించి ప్రిన్సిపల్ ఇన్వెస్టిగేటర్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. సరే, ఎట్లా దీని యొక్క లక్ష్యాలు ఏంటి, ఎట్లా ఇది పనిచేస్తుంది మొత్తం, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, స్టూడెంట్స్లో ఎలాంటి క్వాలిటీస్ మనం ఇంప్రూవ్ చేసేటువంటి అవకాశం ఉంది?
ఈ ప్రాజెక్ట్ స్థాపించడానికి కాలేజీ 1,08,00,000, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 3,90,70,000 ఇవ్వటం జరిగింది. 5 కోట్లలో 1.5 కోటి రూపాయలు ఇగ్నిషన్ గ్రాంట్ రూపంలో ఎవరైతే స్టార్టప్ కంపెనీ స్థాపించాలనుకుంటారో వాళ్ళకు ఉన్న అవకాశాన్ని బట్టి, వాళ్ళకున్న వర్త్ని బట్టి మేము వాళ్ళకి 2 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇగ్నిషన్ గ్రాంట్ అనే రూపంలో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఇస్తాం. అది రిఫండ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు దాన్ని వాడుకొని చక్కగా దాన్ని డెవలప్ చేసుకొని ఏదైతే ప్రోటోటైప్ చేస్తారో ఆ ప్రోటోటైప్ని ప్రొడక్ట్గా కన్వర్ట్ చేసుకొని ఆ ప్రొడక్ట్ని బెటర్గా మార్కెట్ చేసుకొని ఉపయోగపడేట్టు చేయాలి.
మనం ఇప్పుడు మేకర్ స్పేస్ విభాగంలో ఉన్నాము. విద్యార్థులు తమ ఆలోచనలకు ఒక రూపం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ప్రోటోటైప్ సంబంధించినటువంటి ఆ నమూనాలను కూడా తయారు చేసి ఇక్కడ ప్రదర్శిస్తారు. అండ్ కొత్త ఆవిష్కరణలు రూపొందించిన విద్యార్థులు కొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి?
నా పేరు బర్ని విష్ణు అండి. విష్ణు ఇన్స్టిట్యూట్ టెక్నాలజీస్ డైరెక్టర్ని. మేము RVRJC ఐటీబీఐతో ఇంక్యుబేట్ అయ్యి ఈ స్టార్టప్ అనేది ఫౌండ్ చేసాము. మేమేంటంటే వికలాంగులకి చేతులు తయారు చేద్దాం అనుకున్నాము. సో మేమేమనుకున్నాం అంటే చాలా తక్కువ ధరల్లో ఫంక్షనల్ ప్రాస్టిక్ అందిద్దామని చెప్పి మేము ప్రయత్నించాము. సో దాని గుణంగా మేము ఒక 9 నెలలు కష్టపడి ఈ చేతిని అనేది రూపొందించాము. ఇదేంటంటే ఇది షోల్డర్, మన షోల్డర్ మూమెంట్స్తో ఇది పనిచేస్తుంది. సో ఇది చాలా తక్కువ ఖర్చు, అంటే 2000లో మేము దీన్ని కస్టమర్కి అందించదలుచుకుంటున్నాము. సో మనం మొత్తం 3 మూమెంట్లు ఇచ్చాము: fingers movement, elbow movement and wrist movement. ఈ 3 మూమెంట్ల వాడు వాళ్ళు అన్ని రకాలైన పనులు చేయొచ్చు. మేము దీనికి స్టెయిన్లెస్ స్టీల్, ప్లాస్టిక్, HDP plastic అను లేజర్ సిలికాన్ వాడి దీన్ని తయారు చేసాము. ఇది కేబుల్ మెకానిజంతో ఆపరేట్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఉన్న దాంట్లో ఇదే lightest hand and the cheapest hand అండి. సో దీన్ని వాడి వాళ్ళు పేపర్, పెన్ను నుంచి పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్, బకెట్స్ దాని దాకా ఏదైనా పట్టుకోగలరు.
సో ఇది ఏంటంటే నేత్రదర్శక్. ఇది బ్లైండ్ పీపుల్కి యూజ్ అవటానికి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏం కనపడదు, వాళ్ళ చుట్టుపక్కల ఏం జరుగుతుందని చెప్పేసి ఒక జిస్ట్ అంటే పై పైన ఒక వాక్యం రూపంలో చెప్తుంది అనమాట. అలానే వాళ్ళకి తెలిసిన మనుషులు ఉన్నా కానీ మనం ఒకసారి దీంట్లో ఫీడ్ చేస్తే ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడు చెప్తుంది ఫలానా అంటే మీకు తెలిసిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి. ఇక్కడ ఒక బటన్ నొక్కేస్తే ఏమవుతుందంటే అది చదివించడం కాకుండా మనకి నచ్చిన లాంగ్వేజ్లోకి కన్వర్ట్ కూడా చేస్తుంది. సో ఇది ఒక అడిషనల్ ఫీచర్. ఇక్కడ ఏంటంటే కెమెరా మాడ్యూల్స్ ఉన్నాయి. ఒక 2-3 మిక్స్డ్ కెమెరాస్ యూస్ చేసుకొని ఇక్కడ రాస్బెర్రీ పై 4 అనేది వాడుతున్నాం. ఫోన్లో ఉన్న మొబైల్ కంపానియన్ యాప్కి దీన్ని డెలివరీ చేస్తున్నాం. సో అదేంటంటే డేటాని ప్రాసెస్ చేసి వేరియస్ ఏఐ అల్గోరిథమ్స్ యూస్ చేసి అక్కడ పీపుల్ ఉన్నారా లేదంటే అడ్డాలు ఏమైనా ఉన్నాయా, వెహికల్స్ ఏమైనా ఉన్నాయా, ఈ మొత్తం డిటర్మైన్ చేసేసి వెంటనే రెస్పాన్స్ అనేది మళ్ళీ స్పెట్స్కి పంపిస్తుంది అనమాట. దీన్ని ఇలా వేర్ చేసినప్పుడు ఏంటంటే బోన్ కండక్ట్ ద్వారా ఇక్కడ వెళ్ళేసి సో చెప్తుంది, వాళ్ళ వాళ్ళ భాషలోనే చెప్తుంది. సో నేటివ్ లాంగ్వేజ్ సపోర్ట్ కూడా మనం పెట్టామన్నమాట. సో ఈ ప్రోటోటైప్ మొత్తం కూడా వాళ్ళు వాళ్ళ కాంపోనెంట్స్తోనే, లైక్ మా కాలేజ్ సపోర్ట్తోనే బిల్డ్ చేసాము.
పేరేంటి, ఏంటి అసలు ఈ ప్రాజెక్టు పేరేంటి, ఎలా ఉపయోగపడుతుంది ఇది?
సార్, నా పేరు హర్షవర్ధన్ సార్, తన పేరు గణేష్. మేము క్యాలరీ ల్యాబ్ అనే ఒక స్టార్టప్ నుంచి వచ్చాము. సో మనం ఈ మధ్య చూస్తున్న కాలంలో ఏదైతే ఉందో చాలా తక్కువ ఏజ్కి హార్ట్ అటాక్ లాంటి ప్రమాదకరమైన సమస్యలు ఏర్పడుతున్నాయి. ఒక రోజుకి డైరెక్ట్గా వచ్చిన రోజే మరణించడం కూడా జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనకు మూడు ఇంపార్టెంట్ మెట్రిక్స్ ఉంటాయి సార్. ఫస్ట్ వచ్చేసి గ్లూకోజ్ సెన్సర్ సార్. ఈ గ్లూకోజ్ ద్వారా మనం మన డయాబెటీస్ని మనం అనలైజ్ చేయొచ్చు. ఏ స్టేజ్లో ఉన్నాము, ఎప్పుడైతే అది మనకి రాబోయే ఛాన్స్ ఎప్పుడు ఎక్కువ ఉంటే మనం అది అనలైజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి లిపిడ్ సెన్సర్ ఒకటి ఉంటుంది సార్. ఇప్పుడు ఈ లిపిడ్ సెన్సర్కి మనకి ఈ లిక్విడ్ తీసుకుంటాం సార్. అక్కడ మనకి మన హార్ట్ బీట్ని మనం చాలా క్లియర్గా అనలైజ్ చేస్తారు. మన హార్ట్కి రిలేటెడ్గా చాలా డిసీజెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లాక్టేట్ సెన్సార్ ఒకటి ఉంటుంది సార్. ఈ లాక్టేట్ సెన్సార్ ద్వారా మనం రికవరీని అనలైజ్ చేయొచ్చు, మన మెటాబాలిజంని అనలైజ్ చేయొచ్చు. ఇప్పుడు మనకి డైట్ డేటా వస్తుంది, మనకి ఫుడ్ డేటా వస్తుంది, మనకి మెంటల్ హెల్త్ డేటా వస్తుంది. తర్వాత కంటిన్యూస్గా మనకి స్మార్ట్ వాచ్ ద్వారా ఇంటిగ్రేటెడ్ అయిన డేటా మనకి వస్తుంది సార్. ప్రతి ఒక్క 14 డేస్కి ఒకసారి ఎప్పుడైతే మనం ఈ డివైస్లోకి ప్రిక్ చేసి బ్లడ్ అయితే పంపిస్తామో ఆల్ these sensors మనకి డేటాని అండర్స్టాండ్ చేసుకుని మనకు రిపోర్ట్ జనరేట్ చేస్తుంది సార్. ఆ రిపోర్ట్ ద్వారా మనం ఎప్పుడైతే దాన్ని కృత్రిమ మేధస్సుకు పంపించి మనం దాన్ని అనలైజ్ చేసి మనం ఏదైతే ఒక డీటెయిల్ రిపోర్ట్ జనరేట్ చేస్తామో యాక్షనబుల్ ఇన్సైట్స్ అంటే ఇలా చేస్తే మీరు ఇది రాకుండా ఉంటుందో అనేది మనం సజెస్ట్ చేస్తాం సార్ యూజర్స్కి. దీనివల్ల మనం ఏదైతే యంగ్స్టర్స్ బిలో 40 బిలో 50 ఎవరైతే హఠాత్తుగా మరణిస్తున్నారో ఆ సంఖ్యని మనం తక్కువ చేస్తాం.
చూశారుగా విద్యార్థులు రూపొందించినటువంటి ఆవిష్కరణలు. ఆవిష్కరణకు సంబంధించి ప్రోటోటైప్ తర్వాత వారి యొక్క అంకుర పరిశ్రమ కూడా స్థాపించవచ్చు. దానికి సంబంధించినటువంటి ఆర్థిక సహకారం కూడా ఈ డిఎస్టీ నుంచి, కాలేజీ నుంచి కూడా వారికి అందుతుంది. ఆ అంకుర పరిశ్రమకు సంబంధించి వారికి ప్రత్యేకంగా క్యూబ్స్ కూడా కేటాయించారు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క సంబంధించిన కంపెనీ కార్యకలాపాలను కూడా ఈ క్యూబ్స్లోనే వాళ్ళు నిర్వహించుకునే విధంగా కూడా ఈ క్యూబ్స్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వారు అంటే వెంటనే వారు పోయి వేరే చోట బయట కంపెనీ ప్రారంభించడం కానీ అంత కూడా సాధ్యం కాదు కాబట్టి వారికి అద్దెలు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి అంకుర పరిశ్రమకు సంబంధించినటువంటి ఆఫీసు, ఇతర కార్యకలాపాలకు సంబంధించిన వ్యవహారాలను కూడా ఈ క్యూబ్స్లోనే వారు పూర్తి చేసుకునే విధంగా కూడా ఈ ఇంక్యుబేషన్ సెంటర్లో ఏర్పాటున్నాయి. మొత్తంగా చూసుకుంటే ఒక యువ పారిశ్రామికవేత్తలను తయారు చేయడంలో ఈ కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. తప్పనిసరిగా వారి విద్యార్థుల యొక్క ఆలోచనలు భవిష్యత్తు పారిశ్రామికంగా భవిష్యత్తులో ఎదిగేందుకు వారికి ఒక మంచి ఊతం ఇస్తుందని చెప్పాలి. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.